Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి, కంబైన్డ్ జత. మొదటి రైతు పేరు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారండి. గ్రామం చిన్న కాజీపేట గ్రామం,
రౌత్కాన్పల్లి గ్రామం, రౌత్కాన్పల్లి,
రౌత్కాన్పల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కడప జిల్లానేగా?
కడప జిల్లా, కాజీపేట మండలం, రౌత్కాన్పల్లి.
ఇంకొక గిత్త చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారండి, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తాయండి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారి గిత్త అండి, తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారి గిత్త అండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తాయండి. Thank you అండి.